ఆలకించుము, భూమి చెవియొగ్గుము. నేను పిల్లలను పెంచి పెద్ద చేశాను, వాళ్ళు నా మీద తిరగబాటు చేస్తున్నారు, వాళ్ళు వినడం లేదు, వాళ్ళు ఆలకించడం లేదు. అందుకే ఆకాశమా నువ్వు ఆలకించు, భూమి చెవియొగ్గు, ఆకాశమా పరమాకాశములారా పిలవడం జరిగింది. మీరు గుర్తుపెట్టుకోండి ఒకటే మాట, మీ ఆలకించాలి. దేవుని మాటలు వినేటప్పుడు మిమ్మల్ని మీరు ఆలకించాలి. ఆలకించండి. పిల్లలు ఎందుకు ఆలకించకూడదు? ఒక టీచర్ పాఠాలు చెప్తుంటే వినకుండా ఉంటారా? టీవీలో నుంచి ఏదైనా మాటలు వినపడుతుంటే ఆలకించకుండా ఉంటారా? ఆలకించకుండా ఉంటే అర్థమవుతుందా టీవీలో ఏమొచ్చిందని, ఆ బొమ్మలలో ఏం జరుగుతుందనేది మీరు ఆలకించకపోతే మీకు అర్థమవుద్దా? అంటే మీరు ఎంత శ్రద్ధగా ఆలకిస్తారు తెలుసా? ఎవరైనా పిల్లలు పక్కలో ఎవరైనా మాట్లాడితే ఏయ్ సౌండ్ చేయొద్దు అంటారు. ఏంటి ఆ సౌండ్ చేస్తే ఈ మాటలు అర్థం కాక అక్కడ ఏం మాట్లాడుతున్నాడో తెలియదని, ఆడి జరుగుతుంది ఏదో అర్థం కాదని టీవీలో వచ్చే ఆ బొమ్మలు, అల్లరితో కూడిన ఆటపాటలను, ఆ సినిమాల యొక్క సందడి వస్తుంటే దాన్ని చూసి పిల్లలు అరుస్తుంటే అరవద్దు అంటారు, వాళ్ళని ఆలకిస్తూ ఉంటారు చెవి ఇచ్చి. అందుకన్నాడు జనులు దురద, చెప్పండి ఏమై ఉన్నారు? దురద చెవులు, దేవుని మాటలు వినలేరు పిల్లలు. ఈయన 12 సంవత్సరాల వయసులో బోధకుల మధ్య కూర్చుండి, ఎక్కడ కూర్చున్నాడు? బోధకుల మధ్య కూర్చున్నాడు. వాళ్ళ మధ్యలోకి వెళ్ళి వాళ్ళు మాట్లాడుతుంటే అన్నీ ఆలకిస్తా ఉన్నాడు. అసలు వీళ్ళు ఏం మాట్లాడుతున్నారో, వీళ్ళకి దేవుని గురించిన ఆలోచనలు ఎంతవరకు ఉన్నాయో, ఆ మాటల్లో ఎన్ని ఎన్ని రకాల దోషాలు ఉన్నాయో, లేకపోతే వీళ్ళు ఎలా ఆ మాటలను తప్పుగా మాట్లాడుతున్నారో, అవునా కదా? యేసు ప్రభు వాళ్ళ మధ్యలో కూర్చొని ఆలకించుచున్నాడు. ఆలకిస్తున్నాడు. ఆలకించాలి. దేవుని మందిరానికి వచ్చినప్పుడు వాక్యం నువ్వు వింటూ ఆలకిస్తుండాలి. నీ తల ఊపుతా ఉండాలి. అవును వింటున్నాను, వింటున్నాను, వింటున్నాను. కొంతమంది తల ఎట్ట పెట్టేసి ఎటు అసలు మీరు ఎక్కడ ఉన్నారు, ఎక్కడ కూర్చున్నారు, మీ మైండ్ ఎక్కడుంది అసలు, మీ మనసు ఎక్కడెక్కడ తిరుగుతుంది? నిజంగా దేవుని మీద. అందుకే నీ పూర్ణ మనసుతోటి నువ్వు దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు, ఒక దైవ సేవకుడు బోధిస్తున్నప్పుడు ప్రతి మాట నువ్వు వినాలి. నీకు అర్థం కావాలి కదా, నువ్వేమింటున్నావో నీకు తెలియాలి కదా. దేవుని వాక్యం విన్న తర్వాత నువ్వు దేవుని కొరకు బ్రతకడానికి ఆ మాటలు నీకు ఉపయోగపడతాయి కదా. మరి నువ్వు వినాలా లేదా? ఈ పుస్తకం అటు పడేస్తుంటాడు, ఈ పెన్ను ఇటు పెట్టేస్తుంటాడు, ఆ పక్కని గిల్లుతుంటారు, ఈ పక్కన ఇటు చూస్తారు, అటు చూస్తారు. ఏం మీరు చూడకపోతే, మీరు ఇవన్నీ చేయకపోతే వాళ్ళు ఏం చేయరా? వినేవాళ్ళు వినండి, మీకెందుకు? వినని వాళ్ళని వదిలేసేయండి, మీరు వినండి. మీరు ఎందుకు ఇబ్బంది పడుతున్నారు నాకు తెలియక అడుగుతా.
వినండి, ఆలకించండి, ఆయన మాటను చెవులారా వినండి, మనసారా గ్రహించండి. హృదయాన్ని క్రొవ్వేటట్లు చేసుకోవద్దు. మందమైన చెవులు నీకొద్దు. నీ హృదయం క్రొవ్వితే దేవుని మాటలు వినలేదది. దేవుని మాటలు వినగలిగిన హృదయం నీకుండాలి. దేవునికి భయపడే హృదయం నీకుండాలి. దేవుని వాక్యం వింటూ ఉండగానే నీ హృదయము ఎక్కడలేని వేదన, పశ్చాత్తాపము నీ హృదయంలో కలగాలి. నువ్వు భయపడాలి దేవునికి. వాక్యం వినాలి, ఆలకిస్తూ ఉండాలి. జీవితాన్ని జీవిస్తున్నావు, నువ్వు ఎలా ఉన్నావు? దేవుని మాటలు వింటున్నప్పుడే నిన్ను నువ్వు పరిశీలించుకోవాలి, పరీక్షించుకోవాలి. మరి ప్రభు యొక్క శరీరంలో రక్తంలో ఇప్పుడు పాలిభాగస్తులు అవుతున్నారంటే మిమ్మల్ని మీరు పరీక్షించుకోకుండానే అందులో పాలిభాగస్తులు అవుతారా? మీరు వినాలి. ఈయన ఆలకిస్తూ ఉన్నాడు, వాళ్ళు మాట్లాడే మాటను ఆలకిస్తున్నాడు. రోజు వింటున్నారు కదా, ఆలకించాలి. బోధ పాస్టర్ గారు పోయిన వారం ఇలా చెప్పాడు, ఏంది పోయిన వారం చెప్పిన బోధకి ఈ వారం చెప్పిన మాటలకి వ్యతిరేకత ఏమన్నా ఉన్నాయా? ఏం చెప్తున్నాడు పాస్టర్ గారు? ఆలకించాలి. ఒక దేవుని సేవకుడు ఏం చెప్తున్నాడు వినాలి. మేము మొదటి నుంచి మా జీవితంలో ఎవరు వాక్యం చెప్పినా నేను చాలాసార్లు వాక్యం వింటూ ఉంటున్నాను. వాక్యం వినేటప్పుడు ఎవరైనా పెద్ద పెద్ద సేవకులు చెప్పేది కూడా నేను వింటుంటాను, నేను గ్రహిస్తాను, నేను ఆలోచిస్తుంటాను. ఎందుకనంటే ఈ సేవకుడు పోయినసారి వాక్యంలో ఇలా చెప్పాడు కదా, మరలా ఈసారి ఈ విషయంలో ఎందుకు ఈయన ఇక్కడ ఇలా ఎందుకు చెప్పాల్సి వచ్చింది, దానికి కారణం ఏంటో అని ఆలోచిస్తాను. ఆలోచన ఉండాలి. దేవుని వాక్యం వినేటప్పుడు ఏం చెప్తే అది వినేసి వెళ్ళిపోతారా మీరు? అంటే ఏం చెప్తే అది వింటారు, దాన్ని గ్రహించరా, ఆలోచించరా? ఇన్ని సంవత్సరాలు దేవుని సన్నిధికి వస్తా ఉంటే నేను ప్రతిరోజు చెప్తుంటాను, వారం వారం చెప్తుంటాను, దేవుని వాక్యం చెప్పేటప్పుడు ప్రతిసారి దేవుని వాక్యాన్ని గ్రహించాలి, మీరు ఈ విషయాలను గుర్తుపెట్టుకోవాలి అని. మీరు ఎందుకు ఆలోచించలేకపోతున్నారు? చూడండి, ఆయన వారితో వారు ఆయన మధ్య కూర్చొని ఏం చేస్తున్నాడు? వాళ్ళ మాటలు ఆలకించుతూ వారి ప్రశ్నలు అడుగుచూ ఉన్నాడు. ఏం చేశాడు? వాళ్ళను ప్రశ్నలు అడుగుతున్నాడు. ఎందుకని? ఏమేమి అడిగాడో మనకు తెలియదు, కానీ 12 సంవత్సరాల వయసులో ఆయన ఏమి అడిగాడో ఇక్కడ రాయలేదు, కానీ మొత్తం మీద వాళ్ళని అయితే ప్రశ్నలు అడిగాడు, వాళ్ళకు ప్రత్యుత్తరం ఇచ్చాడు. అయితే ఇవన్నీ అక్కడ ఏమనుందంటే